ఏం లేదు.
రాయి అంతా దాంట్లోనే
ఇప్పుడు వట్టిం డ్యామ్ అంతలా డ్యామ్ కూడా.
ఓపెనింగ్ ఉంది అంతే కదా?
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఆడ తెల్లగా కనిపిస్తుంది చూడండి,
ఆ వైట్
అవును అవును.
ఆ దాని వరకు మనం కంప్లీట్ చేస్తాం ఏదో ఒక విధంగా.
వరకు చేసాం సార్. ఇప్పుడు
దాని అవతల రివిట్మెంట్ డిస్టర్బ్ చేయలేదు, ఏం చేయలేదు.
అట్లా అనుకున్నప్పుడు మనము వాటర్
వాటర్ లెవెల్ వరకు.
రెగ్యులేటర్ కింద బాటమ్ లెవెల్ ఉంది కదా, ఆ లెవెల్ నుంచి ఒక వన్ మీటర్ అయినా స్ట్రెంతన్ చేస్తే అయిపోతుంది.
అవును సార్. ఆ, దాన్ని చేస్తాం సార్, దాన్ని
లేదు
దాని మీద
చేస్తాం.
దాని మీద వస్తుంది.
అంతే స్ట్రెంత్ ఉంటుంది, మినిమం స్ట్రెంత్ ఉంటుంది.
అవును సార్.
కంటిన్యూస్గా పడుతుంది
అవును, యాక్చువల్ ఓల్డ్ అవును, డౌన్ స్ట్రీమ్ సైడ్ ఏం లేదు,
డౌన్ స్ట్రీమ్ సైడ్ కూడా బర్మ్ వస్తుంది, మడ్ వస్తుంది. మళ్ళా దాని మీద ఓవర్ బర్డెన్ వస్తుంది.
సేమ్ ఇదే రకంగా ఆడగారు సార్.
డౌన్ స్ట్రీమ్ కూడా స్ట్రెంత్ ఉంది.
డౌన్ స్ట్రీమ్ కూడా స్ట్రెంగ్త్.
ఈరోజు గన్పూర్ మండల్ గన్పూర్ హై స్కూల్లో నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూళ్ళు ఇక్కడ ఐదో తరగతి నుంచి ఆల్మోస్ట్ అప్ టు ఇంటర్మీడియట్ వరకు ఇదే కాంపౌండ్లో ఇదే ఆవరణలో చదువుకున్నా నేను. గన్పూర్ మండలం వేరే ప్రోగ్రామ్స్ ఉండి అట్లనే మేము చదువుకున్న స్కూల్ ఒకసారి మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని ఇక్కడికి వచ్చున్నాం. మా నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. ఒకసారి పరిశీలిద్దామన్న క్రమంలో ఇక్కడ మా గౌరవ హెడ్ మాస్టర్ గారు, వాళ్ళ వాళ్ళ స్టాఫ్ అందరూ కొన్ని కొన్ని సమస్యలు చెప్పినారు. పిల్లలకు అందరికీ షూ ఇప్పియమన్నారు. దాంతోపాటు అడిషనల్ టూ ప్లస్ టూ నాలుగు రూములు కావాలని చెప్పారు. అట్లనే మొత్తం ఓవరాల్ పెయింటింగ్ కానీ, లైబ్రరీ రూమ్ కానీ, సైన్స్ ల్యాబ్ కానీ, స్పోర్ట్స్ మెటీరియల్ కానీ ఇవన్నీ కొన్ని ఇవన్నీ కావాలని చెప్పారు. దాదాపు అప్రాక్సిమేట్లీ ఎస్టిమేట్ వేస్తే దాదాపు యాభై నుంచి అరవై లక్షలు అవుతున్నాయి. ఈ అరవై లక్షల్లో ఈ గవర్నమెంట్ నుంచి ఏమి వస్తాయి, గవర్నమెంట్ నుంచి ఏం తీసుకురావాలో అది ఇమ్మీడియట్గా విత్ ఇన్ వారం రోజుల్లో పది రోజుల్లో అవి తీసుకొస్తాం. అది కాకుండా అది కాకుండా ఫస్ట్ ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులందరికీ మా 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 బ్యాచ్మేట్లు కానీ, మా అక్కడ సీనియర్స్ కానీ, మా తర్వాత జూనియర్స్ కానీ, గన్పూర్లో చదువుకున్న ప్రతి పూర్వ విద్యార్థులు వివిధ హోదాల్లో అందరు వెల్ సెటిల్డ్ అయి ఉన్నారు. వివిధ హోదాల్లో బయట ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, లోకల్ ఉన్నారు, బయట ఉన్నారు. వాళ్ళందరికీ వీడియో వేసేసిన తర్వాత నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, అందరూ ఈరోజే హెడ్ మాస్టర్ గారు అకౌంట్ నెంబర్ గ్రూప్లలో పెడుతున్నా ఒక అర్ధ గంటలో. ఆ అకౌంట్కు ఫస్ట్ నేను నేను చదువుకున్న విద్యార్థిగా నా సొంత అమౌంట్ ఐదు లక్షలు డిపాజిట్ చేస్తున్నా. దాంతో దాంతోపాటు మిగతా అందరూ ఫ్రెండ్స్ అందరూ ఎవరికి దోచినంత అంత, ఏం బలవంతం లేదు. వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి వాళ్ళు చదువుకున్న స్కూల్కు ఆ రుణం తీర్చుకోవడానికి మీరు అందరూ హెల్ప్ చేయండి. మొత్తం నేను నేను వేసుకున్న ప్రకారం అరవై నుంచి డెబ్బై లక్షలు అవుతున్నాయి. మనం ఎంత సాయం చేయగలిగితే అంత చేయండి. మిగతా బ్యాలెన్స్ ఎంత తక్కువ అయితే అరవై డెబ్బై లక్షలు మిగతా గవర్నమెంట్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా ఈ రోజు నుంచి స్కూల్ను మంచిగా డెవలప్ చేద్దామనే ఉద్దేశం. సో అందుకే పూర్వ విద్యార్థులందరూ సహకరించాలి. గౌరవ గన్పూర్లో ఉన్న బిజినెస్ మ్యాన్లు కానీ మిగతా వేరే రకరకాల బిజినెస్ చేసే అందరికీ ఆ పెద్దలు కూడా కోరుకుంటున్నాం, వాళ్ళు కూడా స్కూల్స్ స్పాన్సర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.